దళితుల సమస్యపై బీడీఎఫ్ సైనికుడిలా పనిచేస్తుందని రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషనర్ చైర్మన్ బక్కి వెంకటయ్య అన్నారు. గత రెండు రోజులుగా మెదక్ జిల్లా నిజాంపేటలో దళిత బహుజన ఫ్రంట్ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగం హక్కులు, చట్టాలు, నాయకత్వ లక్షణాలపై శిక్షణ తరగతులు నిర్వహించారు. శుక్రవారం ముగింపు సమావేశానికి రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషనర్ శుక్రవారం ముగింపు సమావేశానికి రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషనర్ చైర్మన్ బక్కి వెంకటయ్య ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీల భూమి, ఉపాధి, విద్య, అట్రాసిటీ తదితర సమస్యలపై బీడీఎఫ్ నిరంతరం పనిచేస్తుందని అభినందించారు.
హక్కులు, బాధ్యతలు, నాయకత్వ లక్షణాలు, మరి లేటెస్ట్ జరుగుతున్నటువంటి ఎస్సీ ఎస్టీ కేసులు, భూ సమస్యలు, ఇవన్నిటిపై నిర్వహిస్తున్నటువంటి శిక్షణా శిబిరాలకు, డిబిఎఫ్ నిర్వహిస్తున్న శిక్షణా శిబిరాలకు అధ్యక్షత వహిస్తున్నటువంటి మరి జిల్లా అధ్యక్షులు మరి సంజీవ్ గారు, మరి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు శంకర్ గారు, మరి డిబిఎఫ్ నిర్వహిస్తున్నటువంటి శిక్షణా తరగతులకు మందిలోనే వచ్చే ఉండే కానీ నిన్న కొన్ని కేసులు మా ఎస్సీ ఎస్టీ కమిషన్లో హియరింగ్ ఉండే, మరి మనం నోటీసులు ఇచ్చి మరి పోకుంటే వాళ్ళందరూ డిఎస్పీలు, ఎస్పీలు, ఆర్డీఓలు వస్తారు కనుక మనం ఒక అటెండ్ కావాల్సిన అవసరం ఏర్పడ్డది. మరి అలాగే నేను సాయంత్రం కూడా మన భాగ్యరెడ్డి వర్మ మరి దళిత దళితుల దళితుల హక్కులపై గొప్ప సంఘ సంస్కర్త, మరి దళితుల కోసము మన అంబేద్కరు మరి లండన్లో చదువుతున్నప్పుడు ఆయనకి ఇక్కడ నిజాం ప్రభువును రిక్వెస్ట్ చేసి డబ్బులు కూడా అక్కడికి పంపించి అంబేద్కర్ తెలియకుండానే అంబేద్కర్ మన ముందుకు తీసుకొచ్చి మనందరికి కూడా మంచి రాజ్యాంగాన్ని అందించట్లో అంబేద్కర్కు చాలా విషయాలు మాకు రవీంద్ర బాబు చెప్పాను. మేము తెలుగు విషయాలు నేర్చుకున్నాం. నేర్చుకోవాలని చెప్పి మీటింగ్ తప్పకుండా అయ్యేలా కూడా ఉన్నాం. విషయం ఏంటంటే ఆనాడు భాగ్యరెడ్డి వర్మ శ్రీరామచంద్రుడిని అడిగిండు, శ్రీరాముని, అయ్యా నేను పూజించేటువంటి ఈ హిందూ మతవాదులు, నేను పూజించేటువంటి ప్రజలు మరి మిమ్మల్ని పూజిస్తూ ఉన్నారు, మరి సాటి మనిషిని మాత్రము మనిషిగా చూడడం లేదు, మరి నీ యుద్ధంలో మేమంతా సహకారం చేయలేదా? మా వాళ్ళంతా ఎవరు? మీ దాంట్లో ఉన్నోళ్ళు లేరా? మా దాంట్లో సుగ్రీవుడు కానీ రావణుడు కానీ ఇంకోరు కానీ ఇంకోరు కానీ ఉన్నారు కదా, ఆంజనేయుడు కానీ అంతా మరి మా వాళ్ళే కదా, మీకు సహకరించేది కదా. మరి ఆంజనేయుడు లేకపోతే సీత ఎక్కడ ఉండే, మరి ఆంజనేయుడు లేకపోతే రాముడు ఎక్కడ ఉండే, ఇంత చేస్తుంటే మరి మనం మనుషుల మాట గుర్తులని చెప్పి ఆనాడే ప్రశ్నించిన, వందేళ్ళ కింద ప్రశ్నించిన భాగ్యరెడ్డి వర్మ. ఎక్కడనో ఒక వివక్ష, ఐఏఎస్ ఆఫీసర్కు, క్యాబినెట్ మంత్రికి, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఈవెన్ ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్కు కూడా ఎక్కడో ఒక దగ్గర వివక్ష జరుగుతూ ఉన్నది. ఎన్నడో ఏళ్ళ నుంచి ఈ కులం అనేది మీరు చూసిండ్రు. మన ఒక పాట పాడిండు, మన సాయిషన్ విన్నారు, ఎవడు చెప్పిండ్రా ఎక్కువ కులం తక్కువ అని పాట పాడిండు. ఆ పాట పాడితే మనకి రోమాలు నిగ్గరిస్తాయి. మనం నాకు లేచి ధ్యానం లేచి ఎగరాలన్నంత ఉత్సాహం పాట పాడు సాహిత్యం పాడుతూ ఉంటే నేను చూసిన. అయితే ఇట్లా మనం వివక్ష చేస్తూ ఉన్నారు. మీరు చూసిన మన శ్రీరాములు బాబు చెప్పిండు ఇప్పుడే మీ అందరికీ. మరి వెంకటస్వామి కుటుంబం అంటే వంద సంవత్సరాల క్రితమే వాళ్ళు కుల విషయం అనుభవించారు తాత అప్పటి నుంచి. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ, అయినా ఎంపీకి ఎలా అవమానం జరుగుతూ ఉన్నది.